ఇక్కడ తూర్పు అంటే సూర్యుడు, ఇది గుడ్డి గుర్తు. ఈ ప్రాపర్టీ పైకి లేపేసిండు, ఒక ఐదు ఫ్లోర్లు కట్టేసిండు, ఫైవ్ ఫ్లోర్స్ కట్టేసిండు. ఈయన పూర్ ఒక ఫ్లోర్ కట్టుకున్నాడు. అప్పుడు ఇది ఈశాన్యం మొత్తం క్లోజ్ అయిపోతుంది కదా, ఈయనకి ఈశాన్యం ఎట్లా వస్తుందో చెప్పాలి. ఈ పర్సనాలిటీ ఈ south east, south west, south west personality ఈ ఈ ప్లేస్ ఉండలేడు. ఇది అనుకూలమైనప్పుడు ఇది యాంటీ ప్లేస్ అవుతుంది, వ్యతిరేకమైన ప్లేస్. ఇది బాగా గమనించండి. మీరు ఈ సౌత్ ఈస్ట్ లో సౌత్ వెస్ట్ లో ఉన్నారు, ఆ ఉంటే బంగారం లాకుంటారు, మీకు ఏం ప్రాబ్లం లేకుండా ఉంటది. వాళ్ళు ఉంటే వాళ్ళ వాళ్ళ ఆకారము, వాళ్ళ పేరు, వాళ్ళ వివరాలు అతి తొందరలోనే నేను చెప్తా. అప్పటి వరకు ఇప్పుడు నేను ఆ చెప్పినంటే వాళ్ళే వాడుకుంటారు. ఇది సౌత్ ఈస్ట్ సౌత్ నైరుతి బిట్ అయినప్పుడు ఈశాన్యం బిట్టు యాంటీ ఉంటుంది. ఈశాన్యములు నైరుతిలో ఉండలేరు, ఆగ్నేయములు వాయువ్యంలో ఉండలేరు, వాయువ్యంలో ఉన్నట్టు ఆగ్నేయంలో ఉండలేరు. ఇది అనుకూలమైనప్పుడు సౌత్ ఈస్ట్ ఆగ్నేయం, ఆగ్నేయం, ఇది వాయువ్యం, నార్త్ వెస్ట్, నార్త్ వెస్ట్. ఈ పార్ట్లా ఈ నార్త్ వెస్ట్ పార్ట్ అనుకూలమైన పర్సన్ కు నార్త్ వెస్ట్ ఎంట్రన్స్ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారు, ఇదంతా క్లోజ్ చేసేసి ఈశాన్యంలో పెడతారు, ఈశాన్యం ఎంట్రన్స్ పెడతారు. అప్పుడు ఇది ఉండి కూడా ఉపయోగం లేకుండా అయిపోతుంది. ఈ పార్ట్ వాళ్ళకి అనుకూలమైన ప్లేస్ ఇటు రావాలి, వెస్ట్ నుండి రావాలి, ఇటు నుండి రావాలి. ఇక్కడ సెంటర్ లో పెడితే సౌత్ వెస్ట్ వాళ్ళు ఇక్కడ విండో పెట్టుకుంటే సరిపోతుంది. లోపల మీకు ఇష్టం. ఈ పార్టులా చెడు ఉండదు. చెడు అంటే లాట్రిన్లు, బాత్రూమ్లు అటు అట్లుండదు. ఇక్కడ మీ ఇష్టం ఎక్కడైనా పెట్టుకోండి. ఇందుట్లో నార్త్ ఈస్ట్ ఇలా యాంటీ అన్నప్పుడు ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్లు కూడా పెట్టుకోవచ్చు. ఈశాన్యం బంగారం, ఈశాన్యం బంగారం అంటే వీళ్ళకి చాలా దరిద్రమైన ప్లేస్ ఏంటంటే ఈశాన్యం. నైరుతి ప్రాపర్ నైరుతికి సంబంధించిన వ్యక్తులకు ఈశాన్యం రాంగ్. అదే ఈశాన్యంలో ఉండే వాళ్ళకు నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ వాళ్ళకు నైరుతిలో బాత్రూమ్లు, లాట్రిన్లు అన్ని పెట్టుకోవచ్చు, బెడ్లు ఇట్లా వేసుకోవచ్చు. ఇది ఒకరికి అనుకూలమైన ప్లేస్, ఇంకొకరికి యాంటీ ప్లేస్ అవుతుంది.
ఇట్లా ఏర్పడే దిక్కులు ఒకటి నార్త్ ఈస్టే మంచిదైతే ఇవంతా ప్రాపర్టీ అంటే ఉట్టిగానే ఉండాలా? ఇప్పుడు ఒక రోడ్డు ఏర్పడిందంటే ఒకరికి తూర్పు వస్తుంది, ఒకరికి పడమర వస్తుంది. ఈ ఈ తూర్పే మంచిది అయితే మొత్తం ఇట్లనే ఇల్లు కట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇదంతా వదిలిపెట్టాలి. భగవంతుడు భూమి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్లు ఆ కల్పించింది భూమిని. మనకిష్టం వచ్చినట్లు ఈశాన్యం మంచిది మిగతాది మంచిది కాదనేది చండాలమైన పదం. ఇట్లా నాలుగు పార్టీలు ఉన్నారు, వీళ్ళకి ఇది అంటే వీళ్ళకి ఇది అంటే, వీళ్ళు ఇక్కడ ఉండొద్దు, వీళ్ళకి అక్కడ ఉండొద్దు, ఇంతే తప్ప లోపట ఆస్తులు వచ్చేస్తాయి. ఆస్తులు ఎవరికంటే వానికి రావు. ఒక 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 ఫ్యామిలీలా ఒకరికి ఇస్తాడు, ఆ సంతానానికి ఒకరికి, తల్లిదండ్రులకు ఒకరికి ఇస్తాడు, అంతే తప్ప అందరికి ఆస్తులు ఇస్తే భూమి సరిపోదయ్యా.